నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం పదకొండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఓటమి గురువు లాంటిది. ఏది చెయ్యకూడదో, ఏది చెయ్యవచ్చునో అది చక్కగా నేర్పుతుంది. ఓటమి గురువు లాంటిది ఉత్తమునికి, ఏది చేయగకూడదో ఇంకనేది చేయగా వచ్చునో మది శ్రేష్టముగను ఓర్పు మీరగ అయ్యది నేర్పగలదు. ఓర్పు మీరగ అయ్యది నేర్పగలదు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.